Welcome to S V N news. Gajuwaka అరవై ఐదో వార్డు బాంబే కాలనీ కొండమీద వెంకటేశ్వర స్వామి ఆలయంలో గుడి గోడను తాలూకా ఎంఆర్ఓ మరియు కొంతమంది వచ్చి గోడను కూల్చడం జరిగింది. దీనిపై ఆలయ ధర్మకర్త మంత్రి మంజుల మీడియాతో మాట్లాడుతూ, నా ప్రాణమైన ఇచ్చేస్తాను కానీ ఆలయ గోడను మాత్రం కూల్చనివ్వను అని శబ్దం చేస్తూ మాట్లాడారు.
జరిగింది. అన్నదాన టైంలో కదా వచ్చారు భక్తులు. నాయన ఇది తప్పని తొంభై సంవత్సరాలు డెబ్బై సంవత్సరాలు ముసలా ముడగా కూడా అడ్డుకుంటే, ఒరే నిన్ను తంతే కిందకు పోతావు అలాగన్నట్టు వాయిస్ కూడా వీడియో మా రికార్డులో ఉంది. దయచేసి ఇంతటి ఘోరాతి ఘోరమైన అసభ్యకరమైన తిట్లు తిడుతూ ఉంటే మరి ఇది నేరమా ఈ ఘోరము అని చెప్పి సిపి గారి ఆఫీస్కి మేము కంప్లైంట్ ఇవ్వడం జరిగిందండి. మా కంప్లైంట్ ఇస్తే మీరు గవర్నమెంట్ ఎంప్లాయీస్ మీద మీరు కంప్లైంట్ ఇచ్చారు, మీది మేము ఎలా కడతామని చెప్పేసి పోలీస్ వారు అన్నారు. మరి గవర్నమెంట్ ఎంప్లాయీలు మా మా పైన మా భక్తులపైన పది మందిపై కేసు కడితే కడతారండి? అంటే భక్తుడైతే అంత హీనంగా ఉన్నారా? గవర్నమెంట్ ఎంప్లాయీలు అయితే మీరు కేసులు కట్టేస్తారా? ఇక్కడ ఎవరిది తప్పు ఎవరిది రైట్ అని తెలుసుకోవడానికి కూడా సీసీ కెమెరాస్ ఉన్నాయి. సీసీ కెమెరాలు ఓపెన్ చేసి చూసుకోవచ్చు, ఏది అన్యాయం ఏది అబద్ధం అన్నది కూడా. దయచేసి ఏమీ లేకోకుండా తప్పుడు కేసులు బలాయించి భక్తులపైన ఆలయ సిబ్బంది పైన ఇలాంటి తప్పుడు వ్యవహారాలు కానీ చేస్తే ఏయన్నా ఉంటే మనుషుల మీద వ్యక్తిగత కోపాలు ఆలయాల మీద కానీ చూపిస్తే మరి చాలా ఇలాంటి చాలా నీచాతి నీచమైన ఆలోచనని తెలియచేస్తున్నాను. ఏంటి ఈ యొక్క హిందూ సమాజంలో హిందువై పుట్టిన తర్వాత హిందూ ఆలయాల్ని కాపాడుకోకపోతే మనం ఎందుకు, మన బతుకెందుకు? నా కంఠంలో ఊపిరిన్నంత వరకు కూడా వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ స్వామి తాలూకా హిందూ దేవాలయానికి కానీ పోరాడుతానని మీ మీడియా ముఖంగా తెలియచేస్తూ మా యొక్క భక్తులపై పెట్టిన తప్పుడు కేసు తీయించాలని మరి ఈ మీడియా ప్రకారంగా కోరుతున్నాను. అయ్యా దయచేసి హిందూ బంధువులారా మేలుకోండి. ఇది నా సొంత ఆస్తి కాదు, ఇది నా యొక్క ఇంటి సమస్య కాదు, నా గురించి నేను మాట్లాడుకున్న మాటలు కాదు. ప్రాణాలు పోయి టైంలో ఉన్న పట్టించుకోకుండా పక్కకి ఈడిచేసి ఈ యొక్క ఆలయాన్ని కొట్టడానికి వచ్చిన ఎంఆర్ఓ సిబ్బందిపై ప్రతి హిందువు గొంతెత్తి ప్రశ్నించాలి, ప్రతి హిందువు బయటకు వచ్చి మాట్లాడాలి. దయచేసి ఇలాగా అయ్యా బాబు పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ ఎంఆర్ఓ గారు, మరి దయచేసి మీరు మిమ్మల్ని మేము బాగా నమ్మాం. ఎందుకంటే ఏదో దైవానికి చాలా చక్కగా ఎవరికి న్యాయం చేసినా చేయకపోయినా హిందూ ధర్మానికి న్యాయం చేస్తారని మరి నేను ఒక హిందువుగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను. రెండు చేతులు జోడించి దండం పెడుతున్నాను. దయచేసి ఇలాంటి ఆలయాల జోలికి రాకోకుండా ఈ గంటాడలో ఉన్న ఎంఆర్ఓ అన్ని మత అన్ని మతస్థురాలు మరి ఇదే ఇది దగ్గరలో అతి చేరువలోనే ఇదే కాలనీలో రోడ్డు పైనే పక్కనే మూడు చర్చిలు కట్టింది. ఏ గొంతన్నా ప్రశ్నించిందా అని అడుగుతున్నాను. ఎవరైనా చర్చి దగ్గరికి వచ్చి గుణపం పట్టుకొని వెళ్ళగలిగారా అని అడుగుతున్నాను. అక్కడ చర్చికి లేని అన్ని అభిప్రాయాలు ఈ యొక్క ఆలయం దగ్గరికే నిబంధనలు అన్నీ వచ్చాయి.
సో వాళ్ళకి ముందర కాషన్ కరెక్ట్గా ఇవ్వాల్సినటువంటి పద్ధతి.
హ్మ్.
రెండు, కోవిల ముందరకు వెళ్లకుండా నేను వాళ్ళకి చెప్తాను. వాళ్ళకి నేను ఏ రకంగా కాగితాలు పెట్టాలి.
అదే అదే అట అదే సార్, మీరు ఒక్కటి నాకు
ఆ, ఒక్క నిమిషం, నేను చెప్పాడు విని.
అమ్మమ్మ మా చెప్ప మమ్మల్ని చెప్పండి అమ్మా.
ఆ! అక్కడ ఫర్దర్‌గా కన్‌స్ట్రక్షన్ అవ్వకుండా చూడండి.
మళ్ళీ డీవియేట్ అయిపోతుంది కదా.
అది కాదండి,
ఆహా,
రిమైనింగ్ మాకసలు అక్కడ ఏమవుతున్నా కూడా మా వాళ్ళు ఆ లోపల కూడా అడుగు పెట్టరు.
ఆహా, అసలు అసలు నేను దానికి
అంటే మీ మాట వింటాదేమో నేను చూస్తాను.
అలా కాదండి,
దానికి
నేను ఇప్పటికి మూడు సార్లు రిక్వెస్ట్ చేశాను ఆవిడ్ని.
అలా కాదండి, ఒకసారి వినండి, మా మాట వినండి దయచేసి.
సో, నా మాట అయితే ఆవిడ పట్టించుకోలే.
ఒక్క ఒకసారి మా మాట వినండి,
నేను ఏదనేది మీకు తె-
ఇప్పుడు మీ మీరు గౌరవంగా చెప్తే
నాకు చెప్పండి, ఒకసారి వినండి.
నేను ఏమిటనేది
అలా మీరు వినండి
వింటదేమో ఆవిడ.
మీకు అర్థమై ఉంటుంది.
ఒకసారి మా మాట వినండి, తర్వాత చెప్తారు కానీ
అంచేత వాళ్ళు ఫర్దర్గా కన్స్ట్రక్షన్ చేయకుండా ఉండేటందుకు నేను చెప్తాను.
Okay sir. Okay. అ- అది చేస్తే చాలు, మా ఇంక ఇబ్బంది ఉండదు.
ఓకే, వాళ్ళు పేపర్లు ఏవైతే మీరు పట్టుకుని త్రూ ఎంఆర్ఓ కలెక్టర్ గారికి వెళ్ళాలి, త్రూ ప్రాపర్ ఛానల్లో డిఎంసి కమిషనర్ గారికి
మేము పెడతామండి.
ఉమ్,
ఏ, అవి పంపించండి.
ఉమ్.
రెండు, ఇంకొక డిమాండ్ మాకు పెద్దగా ఉంది.
ఆ, చెప్పండి.
అక్కడ ఏదైతే ఆరు వందల యాభై ఇల్లు ఎంత అయితే అక్కడ కాలనీ, ఆ
ఉమ్, ఉమ్. ఎక్కడండి? ఎక్కడెక్కడ?
ఆ కాలనీ బాంబే కాలనీ.
బాంబే కాలనీయా?
కాలనీలో కాలనీలో ఎన్ని ఇల్లు అయ్యా?
వరుణాది కొండపై వెలిసిన వైకుంఠ వెంకటేశ్వర స్వామి ఆలయంలో జరుగుతున్న దాడులను ఖండిస్తూ చెప్పండి.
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 ఏమన్నారంటే మన రెండు మూడు.